మత్తయి సువార్త 2వ అధ్యాయం 9వ వాక్యంలో ఈ మాట మనకు కనబడుతుంది. వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండి చోటికి ముందుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. అంటే అదేం చేస్తా ఉందంటే వారికి దారి చూపిస్తా ఉంది. ఏం చూపిస్తా ఉంది చెప్పండి? ముందుగా నడిచింది అని అంటే దాని అర్థం చెప్పమంటారా? ముందుగా నడిచింది అని అర్థం ఏంటంటే నేను నడిచాను, మీరు కూడా నడవండి అని చెప్పటం. హల్లెలూయా. ఇంకో మాట చెప్తారు, ముందుగా నడిచింది అంటే దాని అర్థం ఏంటంటే నన్ను వెంబడించండి అని చెప్తాం. ఏం చెప్తాం చెప్పండి? అది నడిచింది, అది చెప్తున్న మాట ఏంటంటే నన్ను వెంబడించండి అని చెప్తా. ఇప్పుడు మన జీవితాల్లో కూడా మనం చేసి ఎదుటి వానికి చెప్పాలి, మనం చేయకుండా ఎదుటివానికి చెప్పకూడదు. ఒకవేళ ఏలెత్తి చూపించామనుకోండి, ఏలెత్తి చూపించే ముందు మిగతా 4 ఏళ్ళు మనకు చూపిస్తా ఉంటాయి. అవునా? మనం చూపించేది ఒకటే, కానీ మనకు చూపిస్తా ఉంటాయి. కానీ మన జీవితాల్లో ఆ నక్షత్రము ఏం చేస్తా ఉందంటే ముందుగా దారి చూపించింది. వారు దారి తెలియదు వారికి, ఎవరికి? వెంబడించే వారికి దారి తెలియదు. అయితే ఆ దారి ఎవరు చూపించారు అంటే ఆ నక్షత్రము చూపించింది. మన జీవితాల్లో కూడా నశించిపోతున్నటువంటి వారికి, ఈ భూమి మీద నాశనమైపోయినటువంటి వారిని, పాపములో కొట్టి మిట్టాడుతున్నటువంటి ప్రజలను ఆయన నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దానికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ముందుగా మనకు మోడల్ అంటే మాదిరి ఎవరు అంటే యేసయ్య. యేసయ్య మనకు మాదిరిగా ఉన్నాడు. కొంతమంది మోడల్ అంటే మాదిరిగా ఉండటం అంటే కొంతమంది క్రాపులు ఎలా చెప్తారు తెలుసా? ఎంత ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఏముండదు, ఇక్కడ దాకా ఇక ఏడు నుంచి ఏడు దాకా ఏముండదు, ఇక్కడ మాత్రం పిలకుండిద్ది. ఏంటంటే క్రాప్ వేయించావంటే స్టైల్. ఎవరి స్టైల్ రా అంటే ఏదో ఒక ఏదో హీరో పేరో లేకపోతే ఎవరి పేరో చెప్పి స్టైల్ అంటా ఉంటారు అన్నమాట. Style style. ఇప్పుడు ఎవరిని ఫాలో అవుతున్నారు చెప్పండి? వాళ్ళు లోకానుసారంగా ఎవరినో ఒకరిని ఫాలో అవుతూ ఉంటారు. చూడండి, ఈ మాటలో అది నడిచింది, ఆ నడిచి అంటుంది నన్ను వెంబడించండి అని చెప్తుంది.
ఆ దారి చూపిస్తా ఉంది. అంటే ఒక మోడల్గా, ఒక మాదిరిగా మనం ఎలా ఉంటాం? అసలు నక్షత్రాలు చేసే పని ఏంటి? నేను చాలా విషయాలు ధ్యానం చేశాను. నక్షత్రాలు ఏం చేస్తాయి? నక్షత్రాలు ఏం చేస్తాయి అంటే కొన్ని విషయాలు చెప్తాను బైబిల్లో నుంచి చూడండి. యోబు గ్రంథం 38వ అధ్యాయం 7వ వాక్యం చదవండి. యోబు గ్రంథం, అవి మనకు మాదిరి చూపిస్తున్న మాటలు. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూల రాతిని వేసిన వాడు ఎవడు? చాలు. ఈ మాటలు అంటాడు, ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు. చాలు. ఈ మాటల్లో మనకు కనబడుతున్న ఒక మాదిరికరమైన మాట ఏంటంటే, దేవదూతలు దేవుని స్తుతిస్తా ఉన్నాయి, ఆనంద ధ్వనులు చేస్తా ఉన్నాయి. చెప్పండి, దేవదూతలు దేవుని ఏమని స్తుతిస్తా ఉన్నాయి? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దేవుని స్తుతిస్తా. ఇప్పుడు దేవదూతలు స్తుతించటమే కాదు, ఆ నక్షత్రాలు కూడా దేవుని స్తుతిస్తా ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవునా? ఆ మాటలో 7వ వాక్యంలో ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, ఇప్పుడు దేవదూతలతో పాటు నక్షత్రాలు కూడా ఏం చేస్తా ఉన్నాయి? పాటలు పాడుతా ఉన్నాయి. ఇప్పుడు నక్షత్రాలు పాటలు పాడుతా ఉంటే కొంతమంది సూర్య నమస్కారం అని, చంద్ర నమస్కారం అని, నక్షత్రాలకు నమస్కారం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఒకరోజు ఆ నక్షత్రాలు నిలబడి, అవి నిలబడి అవి అంటాయి, మాకు మొక్కుతున్నారేంట్రా, మాకు మొక్కుతారేంట్రా అని చెప్పి అవి చెప్పే మాట ఏంటంటే, మాకు కాదు మొక్కేది, మమ్మల్ని కలగ చేసిన ఆయన మొక్కండి అని చెప్తారు. హల్లెలూయా. సూర్య నమస్కారం చేసినప్పుడు ఒకరోజు సూర్యుడు చెప్తా ఉంటాడు, వీళ్ళు రోజు నాకు నమస్కారం చేశారు, నాకు కాదు నమస్కారం చేయాల్సింది, నన్ను కలగ చేసిన ఆ దేవునికి నమస్కారం చేయాలి. నక్షత్రాలకు కూడా మొక్కేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అలాంటి వాడిని చూచి అవేమంటా ఉంటాయి తెలుసా? నవ్వుకుంటా ఉంటాయి. అర్థమైంది నేను చెప్పిన మాట? అవి చూసి ఈ పిచ్చి జనం కలగ చేసిన దేవుని మొక్కకుండా మమ్మల్ని మొక్కుతున్నాయే అని అనుకుంటాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలో దేవుడు మనకేం నేర్పిస్తున్నాడంటే, నక్షత్రాలు దేవునికి పాటలు పాడుతున్నాయి. ఇప్పుడు నీవే ఒక నక్షత్రం అయితే నువ్వు కూడా ఏం చేయాలి? పాటలు పాడాలి. నోరు తెరుస్తున్నావా?
నీ మధురమైన నోరు. కొంతమంది పాటలు పాడేటప్పుడు శ్రవ్యంగా పాడొచ్చు, మధురంగా పాడొచ్చు, మధురంగా లేకపోయినా పాడొచ్చు. కానీ నీ స్వరం వినాల్సింది పక్కనోళ్ళైనా దేవుడు వింటున్నాడు. హల్లెలూయా. దేవుడు మెచ్చుకుంటే చాలు. ఆమేన్. పక్కన వాళ్ళు మెచ్చుకోవసరం. ఆమేన్. నేను అన్నారు అర్థమైందా? పక్కన వాళ్ళు మెచ్చుకోపోయినా నీ నోట్ల నుంచి వచ్చే ఆ మాట, నీ నోట్ల నుంచి వచ్చే పాట దేవుడు మెచ్చుకొనుగాక. కొంతమంది ఉంటారు బాత్రూమ్ సింగర్స్ అంటారు, అర్థమైందా? వాళ్ళు బాత్రూంలోనే పాడతారు, బయట మాత్రం పాడరు. సరే, ఏదేమైనా నేను చెప్పే మాట ఏంటంటే, ఇంకో మాట చెప్తాను. తినగా తినగా వేము, తినగా తినగా వేము తీయగా ఉంటుంది, పాడగా పాడగా స్వరము మధురంగా మార్చబడును గాక. పాడండి పాడండి పాడండి, అవి మధురంగా దేవుడు చేయును గాక. మన నోటిని మాత్రం తెరవాలి. నీ నోరు ఏం చేయాలంటే తెరవాలి. దేవుని కోసం పాటలు పాడుతున్నాయి, నక్షత్రాలు పాడుతున్నాయే. మనం ఏ పాటి వారం అయినా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని మనకిచ్చిన భాగ్యాన్ని బట్టి మనం కూడా పాటలు పాడుతూ దేవుని మహిమపరుచుదుముగాక. అలాగే నక్షత్రాలు ఏం చేస్తాయి తెలుసా? యుద్ధం చేస్తాయంట. నక్షత్రాలకు యుద్ధం చేయటం వచ్చా? చదవండి న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం 20వ వాక్యం. న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం 20వ వాక్యం. నక్షత్రములు ఆకాశము నుండి యుద్ధము చేసెను, నక్షత్రములు తమ మార్గములో నుండి సిసేరాతో యుద్ధము చేసెను. చాలు. యుద్ధం చేయడానికి ఎవరు దేవుడు పంపిస్తున్నాడంటే నక్షత్రాలను పంపిస్తున్నాడంట. హల్లెలూయా. అసలు యుద్ధం చేయాల్సిన అవసరం ఏంటి? యుద్ధం ఎప్పుడు చేయాలి అంటే శత్రువు వచ్చినప్పుడు యుద్ధం చేయాలి. హల్లెలూయా. ఇప్పుడు మన శత్రువు ఎవరు చెప్పండి? సాతాను. ఇప్పుడు సాతాన్ని ఎదిరించడానికి తప్పకుండా మనం ఏం చేయాలంటే యుద్ధం చేయాలి. అందుకని సర్వాంగ కవచాన్ని మీరు ధరించుకొని ఏం చేయాలంటే శత్రువు అపవాదిని ఎదిరించడానికి మీరు సిద్ధంగా ఉండండి అంట.
ఇప్పుడు సిసెరాతో యుద్ధం చేయడానికి నక్షత్రాలు దిగొచ్చాయి. ఈ మాటలు నేను అంటాను, మన జీవితాల్లో కూడా అపవాది ఎన్నో విధాలుగా నిన్ను కృంగదీయాలని చూడొచ్చు. అయితే అపవాది వేస్తున్న అగ్ని బాణాలు ఆపడానికి నువ్వేం చేయాలంటే సిద్ధముగా ఉండాలి. అందుకని అంటాడు, ఏమంటాడంటే దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. వాడు ఎప్పుడు పారిపోతాడంటే మనం దేవునికి లోబడినప్పుడు, మనం దేవునికి విధేయత చూపించినప్పుడు, మనం దేవుని సన్నిధిలో విధేయత చూపించి ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడే మన పక్షంగా యుద్ధము చేయునుగాక. మన శత్రువైన అపవాదిని మన మీద దాడి చేయకుండా, మన మీద దాడి చేయకుండా ఆపగలిగింది ఎవరంటే దేవుడు. కాబట్టి నక్షత్రాలు ఏం చేస్తామంటే యుద్ధం చేస్తాం. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలంటే శత్రువైన అపవాదితో యుద్ధం చేస్తూనే ఉండాలి. శత్రువైన అపవాదితో మన ఆత్మీయ జీవితాన్ని ఎదగనీయకుండా చేయడానికి ఎన్నో ఎన్నో ప్రయత్నాలు వాడు చేస్తూ ఉంటాడు. కాబట్టి వాడి మీద మనం యుద్ధము చేయుదుముగాక. ఇంకో మాట చెప్తాను, నక్షత్రాలు ఎక్కడ ఉన్నాయి అంటే ఒకసారి ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 16వ వాక్యం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం. ఆయన తన కుడి చేత 7 నక్షత్రములను పట్టుకుని ఉండెను. ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలు వెలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. చాలు. ఈ మాటలో ఏం కనబడతా ఉందంటే ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకుని ఉండెను. ఈ 7 నక్షత్రాలు ఎవరు అంటే 7 సంఘపు దూతలు అంట. చూడండి, 2వ అధ్యాయం, ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకున్న 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగా అంట. అంటే ఈ మాటలో తన కుడి చేతిలో ఏమున్నాయంటే నక్షత్రాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలో దేవుని చేతిలో ఎవరున్నారంటే నక్షత్రాలు ఉన్నాయి. దేవుని చేతిలో ఎవరున్నారు? మనం ఉన్నాం. దేవుని చేతిలో నీవు నేను, మనం ఎవరి చేతిలో ఉన్నామంటే దేవుని చేతిలో ఉన్నాం. దేవుని చేతిలో ఉన్న మనం ఏం చేయాలంటే దేవునికి ఇష్టలముగా జీవించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఏం చేస్తా ఉన్నాయంటే నక్షత్రాలు ఒక మాదిరి చూపిస్తా ఉన్నాయి. ఆ మాదిరి చూపించటంలో మొదటిది అవి పాటలు పాడుతా ఉన్నాయి. రెండవది శత్రువైన అపవాదితో యుద్ధం చేస్తా ఉన్నాయి. మూడవది అవి దేవుని చేతిలో ఉన్నాయి. ఇప్పుడు దేవుని చేతిలో అవి ఉన్నాయి అంటే ఎలా ఉన్నాయంటే భద్రముగా ఉన్నాయి. హల్లెలూయా. ఈరోజు దేవుని చేతిలో నీవు నేను ఉంటే క్షేమము చేత దేవుడు మనల్ని నింపునుగాక. మనం దేవుని చేతిలో ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే దేవుని దగ్గరికి రావాలి, దేవుని ఆశ్రయించాలి, దేవుని మాటను పట్టుకుని, దేవుడు మనతో ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని పట్టుకుని మనం ముందుకు వెళుతున్నప్పుడు దేవుడు తన హస్తము మన మీద ఉంచి, తన రెక్కల నీడలో మనల్ని బలపరిచి, తన హస్తాలలో మనల్ని బలపరుచునుగాక. కాబట్టి ఈ మాటలో చెప్తున్నటువంటి మాట దేవుని చేతిలో ఉన్న నక్షత్రం, ఆయన కుడి చేతిలో ఉన్న నక్షత్రం. కాబట్టి ఆ నక్షత్రాలు దేవుని చేతిలో ఉన్నాయి కాబట్టి దేవుని భద్రతలో ఉంటాయి, దేవుని కాపుదలలో ఉంటాయి, దేవుని యొక్క క్షేమము చేత నింపబడతాయి. దేవుని సన్నిధిలో ఉన్న మన జీవితాల్లో ఆయన చేతిలో మనల్ని భద్రపరుచునుగాక. మాదిరి మాదిరి అంటే ఆ నక్షత్రాలు పాడాయి, నువ్వు కూడా పాడాలి. నక్షత్రాలు యుద్ధం చేస్తా ఉన్నాయి, నీవు కూడా యుద్ధం చేయాలి. నక్షత్రాలు దేవుని చేతిలోనే ఉన్నాయి, నీవు కూడా దేవుని చేతిలో భద్రముగా ఉందువుగాక. ఒకటి ప్రకాశించే నక్షత్రం, ఆయన నక్షత్రం. రెండవది దారి చూపించే నక్షత్రం. మూడవది చెప్పి నేను ముగిస్తాను. మూడవది అది దేవుని కొరకు నిలిచిన నక్షత్రం. హల్లెలూయా. మత్తయి సువార్త ఇందా మనం చదువుకున్న 2వ అధ్యాయం అదే మాట, 7-9వ వాక్యం. వారు రాజు మాట విని బయలుదేరిపోవచ్చుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండు చోటు మీదికి వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచే. అంటే అది నిలిచింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏది నిలిచింది చెప్పండి? ఆ నక్షత్రము నిలిచింది. ఎక్కడ నిలిచింది అంటే దేవుని యొక్క ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి యేసు ఉన్న చోట అది నిలిచింది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. ఈ రోజు నీవు కూడా ఎక్కడ నిలబడాలి అంటే దేవుని సన్నిధిలో నిలబడాలి. నీవు కూడా నీ ఇంటిలో దేవుని కొరకు నిలబడాలి. ఎక్కడ నిలబడాలి? దేవుని సన్నిధిలో నిలబడాలి. అంత మాత్రమే కాదు, నీవు నీ ఇంటిలో సాక్షిగా దేవుని కొరకు నిలబడాలి. అందుకనే ఒక సాక్షిగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటావు. ఒక నక్షత్రం ఆయన కొరకు ఆ ఇంటి దాకా వెళ్ళింది, ఆ ఇంటి దాకా దారి చూపించింది, ఆ దారి చూపించి అక్కడే నిలిచిపోయింది.
మన జీవితాల్లో కూడా మనం ఎలా ఉండాలంటే ఆ నక్షత్రము వలె మనం ఉండాలి. అంటే మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో నిలిచి ఉందుముగాక. దేవుని సన్నిధిలో నిలిచి ఉండటం అంటే, దేవుని సన్నిధిలో నిలబడటం అంటే మన జీవితాలను దేవునికి సమర్పించి, మన జీవితాలు దేవునికి అర్పించి, మన జీవితాలు దేవుని. అందుకనే దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వాక్యం ఒకసారి చదవండి. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వాక్యం. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వాక్యం. బుద్ధిమంతులై ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశిస్తారు అంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలు అంటాడు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు ఎలా ఉంటారంటే నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశిస్తారు. ఇప్పుడు ఆ నక్షత్రం ప్రకాశించే నక్షత్రం, ఆ నక్షత్రం దారి చూపించే నక్షత్రం, ఆ నక్షత్రం దేవుని కొరకు నిలబడిన నక్షత్రం. ఇప్పుడు ఎవరైతే నీతి మార్గమును అనుసరించి ఆ మార్గములో నడిచి, ఆ మార్గములో నిలబడి, ఆ మార్గములో ఎందరైతే అనేకులను దేవుని యొద్దకు త్రిప్పుతారో, అందుకనే ఆ మాటలో కనబడుతుంది ఎలా ఉంటున్నారంటే, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారు. నీతి మార్గాన్ని అనుసరించి, ఆ నీతి మార్గములో అనుసరించి ఎవరు అనేకులను దేవుని యొద్దకు నడిపిస్తారో, నీవు నడిచి మరి కొంతమందిని నడిపించాలి, నీవు నిలిచి మరి కొంతమందిని నిలబెట్టాలి. హల్లెలూయా. నీవు నడవాలి, నడిపించాలి. నీవు నిలబడాలి, మరి కొంతమందిని దేవుని కొరకు నిలబెట్టుదువుగాక. అందుకనే నడవండి, నడిచినప్పుడే దారి చూపించినప్పుడే దానికి మరొక మాట ఏంటంటే నన్ను వెంబడించండి అని చెప్పడం. కాబట్టి అనేకులను దేవుని యొద్దకు నడిపించగల. అందుకని ఈ మాటలో మనతో దేవుడు మాట్లాడుతున్న మాట, అది నిలిచిన ఆయన కొరకు, దేవుని కొరకు నిలిచిన నక్షత్రం. నీవు దేవుని కొరకు నిలబడిన వ్యక్తిగానే ఉన్నావా? దేవుని కొరకు నీవు నిలబడితే ఎన్ని సమస్యలు ఎదురైనా దేవుని కొరకే నిలబడతావు. హల్లెలూయా. ఎన్ని కష్టాలు ఎదురైనా దేవుని కొరకు నిలబడతావు. సమస్యలు రావచ్చు, ఇరుకులు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, అయినా నా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యము చేస్తాడు, నా జీవితంలో దేవుడు మేలే చేస్తాడు అని నీవు దేవుని కొరకు నిలబడు. దేవుడు నీ పక్షంగా నిలబడి అద్భుతాలు చేయునుగాక.
దేవుడు ఎప్పుడు కార్యాలు చేస్తాడంటే నీవు దేవుని పక్షంగా నిలబడినప్పుడు. కొన్నిసార్లు దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. పరీక్షిస్తాడా? దేవుడు పరిశీలిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు. అయితే మనం ఎప్పుడైతే దేవుని కొరకు నిలబడతామో, అందుకని ఒక మాట ఉంటుంది కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 15వ అధ్యాయం 58వ వాక్యం చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి అని ఈ మాటలు అంటాడు. ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు. అందుకని ఆ మాట చెప్పి అంటాడు, స్థిరులుగా ఉండండి, కదలని వారుగా ఉండండి, ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండండి అని మాట్లాడు. ఇప్పుడు మనం పడే ప్రయాస వ్యర్థము కాదు, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదు. అయితే నీవేం చేయాలంటే ప్రభువునందు ఎలా ఉండాలంటే స్థిరముగా ఉండాలి, కదలని వారిగా ఉండాలి. అంత మాత్రమే కాదు, కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉండాలి. కాబట్టి స్థిరంగా, అలాగే కదలని వారు. ఇప్పుడు ఆ నక్షత్రం కూడా యేసు ఉన్న చోటికే వచ్చి అక్కడ నిలిచిపోయింది. ఆయన కొరకు అది నిలబడింది, ఆయన కొరకు అది కదలలేదు, ఆయన కొరకు అది స్థిరముగా ఉంది. ఈరోజు మన ఆత్మీయ జీవితాలు కూడా దేవుని సన్నిధిలో మనం స్థిరపరచబడి, మన కుటుంబాల్లో దేవుని కొరకు నిలబడితే నిన్ను చూచి అనేక మంది ఆకర్షింపబడుదురుగాక. నిన్ను చూచి అనేక మంది దేవుని యొద్దకు వచ్చుదురుగాక. మన జీవితాలు ఎలా ఉండాలంటే మోడల్గా ఉండాలి. లేదండి, కొంతమంది జీవితాల్లో చెప్పుకోవడానికి ఎలా ఉన్నాయి? మాదిరిగా లేవు. వారు ఏం చేస్తారో వారికి తెలియదు. దేవునికి అవమానం తెచ్చేవారిగా మనం ఎన్నడూ ఉండకూడదు. మనల్ని బట్టి దేవుడు మహిమ పొందాలి, మనల్ని బట్టి దేవుడు ఘనత పొందాలి. మన ముందు ఒక మాట చెప్తే మన వెనుక మరొక మాటలు చెప్పుకుంటా ఉంటే ప్రైజ్. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మనం స్థిరంగా ఉన్నామా? మనం కదలని వారుగా ఉన్నామా? ప్రభువు కొరకు కదలని వారుగా ఉన్నామా? ఒకవేళ సమస్యలు వస్తాయి, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ప్రతికూలతలు ఎదురైనా దేవుని కొరకు నిలబడ్డామా? దేవుని కొరకు నిలబడే ఉన్నామా?
ఆ నక్షత్రం, ఆయన నక్షత్రం ఆయన కొరకు నిలబడి. ఈరోజు నీవే ఆయన నక్షత్రం అయితే నీవు దేవుని కొరకు నిలబడుతున్నావా? నీవే ఆయన నక్షత్రం అయితే దేవుని కొరకు ప్రకాశిస్తున్నావా? నీవే ఆయన నక్షత్రం అయితే ఒక దారి చూపిస్తున్నావా? మాదిరి చూపిస్తున్నావా? ఈరోజు ఎందుకు ఈ వర్తమానమో తెలుసా? నీవు దేవునికి ఒక నక్షత్రంగా ఉండాలి. ఆ నక్షత్రం ప్రకాశించింది, ప్రకాశించమని చెప్తుంది. ఆ నక్షత్రం దారి చూపించింది, నన్ను వెంబడించమని చెప్తుంది. ఆ నక్షత్రం దేవుని కొరకు నిలబడింది, నీవు కూడా దేవుని కొరకు నిలబడాలని చెప్తుంది. అలా ఉండగలిగితే తప్పక ఆ నక్షత్రం ద్వారా దేవునికి మహిమొస్తే, నీవు కూడా దేవునికి ఒక నక్షత్రం అయితే నీ ద్వారా కూడా దేవునికి మహిమే రావాలి. మహిమకరమైనటువంటి మహిమ తెచ్చే జీవితం మనం జీవించాలని దేవుడు కోరుకుంటాం. మన జీవితం దేవుని చేతిలో. ఒకవేళ దేవునికి అవిధేయంగా జీవిస్తే, ప్రభువా నా అవిధేయతను తీసివే, నీ రక్తము చేత నన్ను కడగండి, నన్ను పరిశుద్ధపరచండి, నీ కొరకు నిలబడతానయ్యా, నా కుటుంబంలో ఒక సాక్షిగా నిలబడతానయ్యా, నా ప్రాంతంలో ఒక సాక్షిగా నిలబడతానయ్యా అని ఒక చిన్న తీర్మానం చేస్తూ ప్రార్థన చేద్దాం. అందరం తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఒక చిన్న తీర్మానం చేద్దామా? నక్షత్రాలు ఎంత ఉన్నతమైనవో, నక్షత్రాలు ఎంత గొప్పవో, చంద్ర నక్షత్రములు నేను చూడగా నరపుత్రుని దర్శించడానికి వాడు ఏ పాటి వాడు? ఎందుకు పనికిరాని మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు, మనల్ని దర్శించాడు. నీవు ఎలా ఉండాలి అంటే ఆయన నక్షత్రం ప్రకాశమానమైన నక్షత్రం. అవును, దేవునితో సహవాసం చేస్తే నువ్వు ప్రకాశిస్తావు. నీలో వెలుగు ఫలం కనబడితే వెలుగు సంబంధుల వలె నడుచుకుంటా. నీలో సత్క్రియలు కనబడాలి, అప్పుడే ఎదుటివానికి ప్రకాశమానముగా కనబడతా. దారి చూపిస్తా ఉంది ఆ నక్షత్రం. ఒక మాదిరికరంగా ఉంది. నక్షత్రాలు పాడుతూ ఉన్నాయి, నక్షత్రాలు యుద్ధం చేస్తా ఉన్నాయి, నక్షత్రాలు దేవుని చేతిలో ఉన్నాయి. ఓ మాదిరికరమైన జీవితం. ఆ నక్షత్రాలే జీవిస్తా ఉంటే నీవు నేను కూడా పాటలు పాడుతూ యుద్ధము చేస్తూ దేవుని చేతిలోనే మనం ఉండాలని దేవుడు కోరుకుంటా.
దేవుని కొరకు నిలబడింది ఆ నక్షత్రం. నువ్వు దేవుని సంఘములో నిలవాలి. అలాగే నీ కుటుంబంలో కూడా దేవుని కొరకు ఒక సాక్షిగా నిలబడాలి. అదే దేవుని ఉద్దేశం. ఆయన నక్షత్రం ఏం చేసిందో నేను కూడా అదే చేస్తానయ్యా. నేను కూడా ప్రకాశమానంగా జీవిస్తానయ్యా. నేను కూడా ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవిస్తానయ్యా. నేను కూడా నిలిచి ఉంటానయ్యా. దేవుని కొరకు సాక్షిగా ఉంటానయ్యా అని ఒక చిన్న తీర్మానం చేస్తూ ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, దయగలిగినటువంటి దేవానికి వందనాలు. దేవా, ఈ ఉదయకాల సమయం నుంచి మీరు మాతో మాట్లాడిన ఈ శ్రేష్టమైన మాటలను బట్టి నీకు వందనాలు. మీరు మమ్మల్ని బలపరిచారు, అందును బట్టి స్తోత్రం. దేవా, మీరు చూపిన ప్రేమ, మీరు చూపిన కృప దేవా, ఇంతవరకు దేవా మా ప్రియ బిడ్డలందరినీ బలపరిచినందుకై స్తోత్రం. ప్రత్యేకంగా ఈ దినం మీరు మాతో మాట్లాడిన ఈ మాటలను బట్టి స్తోత్రం. ఒక్కొక్కరిని ప్రకాశించేవారిగా, ఒక్కొక్కరిని దేవా మాదిరి చూపించేవారిగా, ఒక్కొక్కరిని నీ కొరకు నిలబడేవారిగా చేయమని ప్రార్థిస్తూ ఈ మాటలు ఫలింపు చేసి వాక్యం విన్న వారి జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు మీరు చేసి మహిమ పొందుకోమని, మీ కృప విస్తరింపు చేసి బలపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఆకాశమహాకాశము దాని క్రిందున్న ఆకాశము, ఆకాశమహాకాశము దాని క్రిందున్న ఆకాశము, భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను.
మా అడ్రస్ పాస్టర్ శాంతిబాబు, షారోను ప్రార్థనా మందిరం, మాస్కో బజార్, కారంచేడు. మా ఫోన్ నెంబర్స్ 9951555037, మరి ఒక నెంబర్ 8317635573. మీ ప్రార్థనా అవసరతలకు సంప్రదించండి. తప్పక మీ కొరకు ప్రార్థిస్తాం. తప్పక దేవుడు మీ జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేయునుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.